పూర్వకాలనందు గజాసురుని ఒక రాక్షసుడు ఉండేవాడంట. ఆ రాక్షసుడు ఎంతో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ పరమేశ్వరుని అనుగ్రహం చేత పరమేశ్వరుని దగ్గర ఒక వరం పొందాడంట. ఆ వరం ఏమిటయ్యా అంటే, స్వామి నీవెన్నడూ కూడా నా కడుపులోనే ఉదరంలోనే నా ఉదరంలోనే ఉండాలని చెప్పేసి కోరిక అడుగుతున్నాడంట. భోలాశంకరుడు కాబట్టి భక్తులు అడిగిన మాట తప్పకుండా నెరవేరుస్తాడు కాబట్టి తథాస్తు అని ఒక లింగ రూపం ధరించి ఆయన కడుపులో ఉండిపోతూ ఉన్నాడంట. ఈ విషయాన్ని తెలుసుకుంటే పార్వతీదేవి పరమేశ్వరుడు భూలోకంలోకి వెళ్ళాడు, ఇన్ని రోజులైంది రావట్లేదు కదా అని చెప్పేసి చింతిస్తూ వైకుంఠంలోనికి తన సోదరుడైనటువంటి వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణు పరమాత్మ దగ్గరికి వెళ్తుందంట. విష్ణు పరమాత్ముడు ఒకసారి తన దివ్యదృష్టితో చూస్తే ఆ గజాసురుడి ఉదరంలో ఉన్న విషయం తెలుసుకొని ఇద్దరు కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వీరంతా ఒక గంగిరెద్దును ఆడించేటటువంటి నాట్య బృందం లాగా, ఆ నంది వాహనమేమో గంగిరెద్దులాగా, ఆడించేవాడిలాగా విష్ణుమూర్తి అందరూ కూడా ఆ గజాసురుడు ఉన్నటువంటి రాజ్యంలోనికి వెళ్ళి గంగిరెద్దు ఆట ఆడుతున్నారంట. ఆ నోట ఈ నోట ఈ విషయం తెలుసుకున్నటువంటి గజాసురుడు నా ముందు కూడా ఆడాలని వాడిని పిలిపించి ఆ యొక్క గంగిరెద్దును ఆటను చూస్తూ మైమర్చిపోయి సంతోషంలో మీకేం వరం కావాలో అడగండి, మీకు ప్రసాదంగా ఇస్తా అని చెప్పేసి వరం ఇస్తున్నాడంట గజాసురుడు. వెంటనే ఆ యొక్క విష్ణు పరమాత్ముడు అంటున్నాడంట, మాకు కావాల్సింది నువ్వు వేయలేదయ్యా, నీ దగ్గర అంత శక్తి లేదు అంటున్నాడంట. అంతలోనే కోపం వచ్చినట్టు గజాసురుడు, ఎంత మాట, నేను రాజును, నా సాక్షాత్తు పరమాత్ముడే నా దగ్గర ఉన్నాడు, శివుని పరమేశ్వరుడే నా దగ్గర ఉన్నాడు, నాకు కానిదంటూ ఏమీ లేదు, నీవేమి కావాలన్నా ఖచ్చితంగా ఇస్తాను, పరమేశ్వరుని నానని చెప్పేసి చెప్తూ ఉన్నాడంట. అది విన్నటువంటి విష్ణు పరమాత్ముడు వెంటనే మాకు కావాల్సింది కూడా ఆ పరమేశ్వరుడే అని అనగానే ఆ గజాసురుడికి అర్థమవుతుంది, వచ్చింది ఎవరో కాదు సాక్షాత్తుడు ఆ యొక్క విష్ణుమూర్తిగా గ్రహించి నాకు ఎలాగో మరణం తథ్యం కదా అని భావించి ఆ పరమాత్మని కోరుతున్నాడంట. పరమేశ్వర, ఎలాగైనా సరే నేను నీ యొక్క ఉదరంలో నుంచి వెళ్తావు కాబట్టి నాకు మరణం తథ్యం కాబట్టి నా యొక్క ముఖము ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మూడు లోకాల్లో కూడా పూజించే విధంగా వరం ఇవ్వమని కోరుతున్నాడంట. ఉదరంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తథాస్తుని ఆశీర్వదిస్తున్నాడంట. తన వాహనమైన నంది వాహనము, ఆ గంగిరెద్దు రూపంలో నంది వాహనము తన యొక్క వేపోయినటువంటి రెండు కొమ్ములతో ఆ గజాసుని యొక్క శిరస్సును ఛేదించి పరమేశ్వరుని బయటకు తీసుకుని వస్తున్నారంట. అలా కైలాసానికి వెళ్తూ ఉన్నటువంటి సమయంలో పార్వతీదేవికి ఈ విషయం తెలుసుకొని పరమేశ్వరుడు వస్తున్నాడుగా అని భావించి అభ్యంగన స్నానం చేద్దామని చెప్పి నులుగుపిండితో స్నానం చేసి ఆ యొక్క మిగిలిన నులుగుపిండితో ఒక బొమ్మను చేసిందంట. ఆ బొమ్మ ఎంతో సుందరంగా కనబడుతుందంట. అందుకే ఆ బొమ్మకు ప్రాణం కూడా పోసి శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చి తాను స్నానానికి లోపలికి వెళ్తూ ఆ యొక్క ద్వారపాలకంగా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వకుండా ఉంచిందంట ఆ బాలుణ్ణి. బాలుడు ఎవరు వచ్చినా కూడా లోపలికి రానివ్వట్లేదంట. పరమేశ్వరుడు రాకన్నా ముందు నంది వస్తున్నాడంట అక్కడికి ద్వారం దగ్గరికి. నీ ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, మా మాత లోపల స్నానం చేస్తుందని చెప్పేసి ఆ నందిని తన శక్తి అనే ఆయుధంతో ఒక్కసారి బెదిరిస్తున్నాడంట ఆ యొక్క గణ బాలుడు. వెంటనే ఆ నంది వెళ్ళి పరమేశ్వరుని కాళ్ళపై పడుతున్నాడంట. పరమేశ్వరుడు కోపించి తన యొక్క త్రిశూలంతో ఆ బాలుని శిరస్సును ఖండిస్తున్నాడంట. ఆ త్రిశూల శక్తి వల్ల ఆ బాలు యొక్క శిరస్సు భస్మం అయిపోయిందంట వెంటనే. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత పార్వతికి జరిగిన విషయం అంతా చెప్పగానే పార్వతి అంటుందంట, పరమేశ్వర నీవెంత కఠిన మనస్సుడివి, అంత చిన్న బాలుడి శిరస్సు ఖండించడానికి నీకు మనసలా వచ్చిందని చెప్పేసి బాధపడుతూ ఉంటే పరమేశ్వరుడు తన యొక్క ప్రమదగణాలను పిలిచి మీరు ఉత్తరం వైపుగా వెళ్ళి ఎక్కడైతే గణేశ్వరుని యొక్క ఎక్కడైతే ఎవరైతే ఉత్తరం వైపుగా శిరస్సు ఒరిగించి మరణావస్థలో ఉంటారో వారికి మరణం ప్రాప్తించి వాళ్ళ శిరస్సును ఖండించి తీసుకొని రమ్మన్నారంట. ఆ విధంగా వెళ్ళినట్టు వారికి ఈ యొక్క గజాసురుని యొక్క శరీరం కనబడుతుందంట. ఆ యొక్క ప్రమదగణాలు ఆ యొక్క గజాసురుని శిరస్సు తీసుకొని తిరిగి వస్తూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఆ గజాసురుని ముఖాన్ని ఆ బాలుడికి ప్రతిష్ఠించే సమయంలో పార్వతీదేవి అంటుందంట, నాథ, నా యొక్క బాలుడి ముఖము ఎంతో సుందరంగా ఉండేది, మీరేమో ఇప్పుడు ఈ యొక్క గజము యొక్క ముఖాన్ని తీసుకొని ఇస్తున్నారు, ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతూ ఉందంట. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడంట, దేవి, మూడు లోకాల్లో పూజించబడేటటువంటి ముఖం కావాలా లేదా సుందరమైన ముఖం కావాలా అని అడుగుతూ ఉంటే, లేదు స్వామి, మూడు లోకాల్లో పూజించగలిగేటటువంటి ముఖం కావాలనగానే అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ యొక్క బాలుడికి ఆ గజాసుని యొక్క ముఖం పెట్టేసి ఆశీర్వదిస్తూ ఉన్నారంట. ఆ విధంగా ఆ బాలుడు గజాననుడిగా ప్రఖ్యాతిలోకి వస్తూ ఉన్నాడంట.